నమస్కారం, సిఎంఆర్ న్యూస్ వార్తలకి స్వాగతం. నా పేరు సుమలత.
బహుజన్ సమాజ్ పార్టీ భద్రాచలం అసెంబ్లీ నియోజకవర్గ అధ్యక్షుణ్ణి. ఈ చర్ల మండలంలో ఎన్నో సంవత్సరాలు బట్టి ఈ మండల కేంద్రంలో ఉన్నటువంటి ఆసుపత్రిని బాగు చేయాలని, అక్కడ మెరుగైనటువంటి వైద్యాన్ని ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పేద ప్రజలైనటువంటి బహుజనులకు అందించాలని ఎన్నో దఫాలుగా అధికారులకు వినతిపత్రం ఇవ్వడం జరిగింది. ఆ వినతిపత్రాల ఫలితంగానే బిల్డింగును నిర్మించారు. ఆ వినతిపత్రాల ఫలితంగానే పోస్టుమార్టం నిర్వహణని సంబంధించినటువంటి బిల్డింగ్ నిర్వహించారు. ఆ పోరాట ఫలితంగానే డయాలసిస్ సంబంధించినటువంటి పరికరాలని ఈ ఆసుపత్రికి తీసుకొచ్చారు. తీసుకురావడం అయితే తీసుకొచ్చారు తప్ప అవి ఇప్పటి వరకు కూడా సంవత్సరం ఏడాది గడుస్తున్నా కూడా ఓపెనింగ్ చేసినటువంటి పరిస్థితి ఈ చర్ల మండల కేంద్రంలో ఉన్న ఆసుపత్రిలో కనబడడం లేదు. అట్లాంటి పరిస్థితి ఈ మండలంలో నెలకొన్నప్పటికీ కూడా ఇవాళ ఏ రాజకీయ పార్టీ కూడా ప్రజా సమస్యలకు సంబంధించి వాళ్ళు పడుతున్నటువంటి బాధలకు సంబంధించి పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. బహుజన ప్రజలారా, ఎస్సీ ఎస్టీ బీసీలు అయినటువంటి నిరుపేద ప్రజలందరూ కూడా ఈ రాజకీయ పార్టీలు వ్యవహరిస్తున్నటువంటి తీరుని మీరు అర్థం చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఖచ్చితంగా వాళ్ళు నిజానికి వాస్తవానికి వాళ్ళు అగ్రవర్ణ ఆధిపత్య కులాలైనటువంటి పార్టీల్లో పనిచేస్తున్నారు కాబట్టి ఆ స్వభావం కలిగినటువంటి వాళ్ళు కాబట్టే వాళ్ళకి మన నిరుపేదలమైనటువంటి బహుజన ప్రజలమైనటువంటి మన సమస్యలు పడుతున్నటువంటి పరిస్థితి లేదు, పట్టించుకుంటున్నటువంటి పరిస్థితి లేదు. ఈ విషయాన్ని మీరు గమనించాలా. కాబట్టి అట్లాంటి వాళ్ళని, మన బాధలు మన సమస్యలు పట్టించుకున్నటువంటి వాళ్ళని, పట్టనటువంటి రాజకీయ పార్టీలని, పట్టించుకున్నటువంటి నాయకులని వచ్చేటువంటి ఎన్నికల్లో ఖచ్చితంగా ఓటు అనే ఆయుధంతో ఓడించాలని చెప్పేసి అని ఈ సందర్భంగా మీకు మేము పిలుపునిస్తా ఉన్నాం. బహుజన్ సమాజ్ పార్టీగా ఈ సందర్భంగా అధికారులకు కూడా, గౌరవ కలెక్టర్ గారికి కూడా మేము విన్నవిస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఈ చర్ల మండలంలో ఉన్నటువంటి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజలు ప్రభుత్వ వైద్యానికి నోచుకోకుండా, నాణ్యమైన వైద్యానికి నోచుకోకుండా కిలోమీటర్ల కిలోమీటర్లు ప్రయాణాలు చేసి ఎక్కడో ఉన్నటువంటి భద్రాచలంలో వైద్యం చేయించుకోవాల్సినటువంటి పరిస్థితి దాపరించింది. దయచేసి మీరు కట్టినటువంటి ఆ బిల్డింగ్లని ఓపెనింగ్ చేయాలా, సీమాంగ్ సెంటర్ని ఓపెనింగ్ చేయాలా, అట్లాగే పోస్ట్ మార్టం గదిని ఓపెనింగ్ చేయాలా, అట్లాగే డయాలసిస్ పరికరాన్ని వెంటనే ఓపెనింగ్ చేసి ప్రజలకు వైద్య సేవలు అందించాలని చెప్పేసి అని బహుజన సమాజ్ పార్టీగా మేము పిలుపునిస్తా ఉన్నాం. కాబట్టి ఈ రకంగా మీరు ముందుకు పోవాలని చెప్పేసి అని మేము పిలుపునిస్తా ఉన్నాం. లేని ఎడల ఖచ్చితంగా ఏ ప్రజలకైతే ఈ వైద్యం అవసరమో వాళ్ళందరినీ ఐక్యం చేస్తాం, ఉద్యమిస్తామని ఈ సందర్భంగా మేము తెలియజేస్తా ఉన్నాం. బహుజన ప్రజల కోసం నిరంతరం పాటుపడుతున్నటువంటి బహుజన సమాజ్ పార్టీ బిఎస్పీని బహుజనులంతా ఆదరించాలని చెప్పేసి అని, మన రాజ్యాధికారం కోసం అందరూ ఐక్యంగా ముందుకు పోవాలని చెప్పేసి అని ఈ సందర్భంగా పిలుపునివ్వడం జరుగుతూ ఉంది.